నిరుద్యోగ యువతకు లాభం చేకూరాలంటే పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్న ప్రేమేందర్ రెడ్డిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని మాజీ మంత్రి ఈటెల రాజేందర్ అన్నారు. వరంగల్ నగరంలోని బీజేపీ నాయకులు ఎర్రబెల్లి ప్రదీప్ రావు నివాసంలో ఏర్పాటు చేసిన పట్టభద్రుల సమావేశానికి ఈటెల ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అన్ని పార్టీలు ముస్లింలు ఓటు రూపంగానే వాడుకున్నారే తప్ప వారికి వేసింది ఏమీ లేదని, మోడీ ప్రభుత్వంలో త్రిబుల్ తలాక్ చట్టం రద్దు చేయడంతో ముస్లిం మహిళల జీవితాల్లో వెలుగులు నిండాయని, అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగ యువతకు నెలకు 4000 రూపాయల భృతి ఇస్తామని యువతను మోసం చేసిందని, యువతకు ఉద్యోగాలు రావాలంటే కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఉండాలని, సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో భారతదేశ ప్రజలందరి అభివృద్ధి వైపు తీసుకెళ్లిన ఘనత మన దేశ ప్రధాని నరేంద్ర మోడీదేనని ఈటల అన్నారు.
శాస్త్రవేత్తలు అడిగాడు మోడీ గారికి ఎందుకు కొట్టాను, మోడీ గారికి ఎందుకు కొట్టాను? 120 కిలోమీటర్ల స్పీడ్
మోడీ గారికి ఎందుకు ఓటేయాలో ఇవాళ
ప్రయత్నం చేయలేదు, దాన్ని స్క్రాప్ చేసే ప్రయత్నం చేయలేదు. నో, ఏ చట్టం, ఏ చట్టం, ఏ సంస్కృతి, ఏ మత గ్రంథాలు ఇట్లాంటి విషయంలో మెడికల్ కాలేజ్ శాంక్షన్ ఇచ్చినటువంటి అక్కడ అడుగు చెప్తారు. మోడీ గారు ఒకటి కాదు రెండు కాదు, కేవలం చైనా దేశం వైపు ప్రపంచ వేదికల మీద నా జమ్మూ అండ్ కాశ్మీర్ గురించి మాట్లాడదని చెప్పి సవాలు చేసి నోరు మూయించిన ఘనత మోడీ గారికి దక్కింది. నువ్వు మైనార్టీల ఓట్ల మీద నీకు ప్రేమ ఉన్నది, క్రిస్టియన్లు మాకే ఓటేస్తారు, ముస్లిం. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించిన మహిళ సోనియా గాంధీ గారు. ముస్లింలని ఓట్ల రూపంలో వాడుకున్న తప్ప ముస్లిం మహిళలకు త్రిపుల్ తలాక్ పేరిట 13వ తారీఖు నాడు పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ చూసిన తర్వాత మేము ఈ పట్టభద్రుల నియోజకవర్గాలలో ఎన్నికల ప్రచారంలో జరుగుతూ ఉన్నాం. నల్లగొండ జిల్లా, ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లా అన్ని వర్గాలను కలుస్తా ఉన్నాం. నిరుద్యోగ యువత, ప్రైవేటు కాలేజీల్లో పనిచేసే టీచర్లు, లెక్చరర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, అడ్వకేట్లు, డాక్టర్లు, వివిధ సంస్థలలో ప్రైవేటుగా పనిచేస్తున్న వారు, ఏ ఉపాధి లేక గ్రామీణ ప్రాంతాల్లో మట్టిని నమ్ముకొని వ్యవసాయం చేసుకునేవాళ్ళు. ఎవరిని కలిసినా ఒకటే మాట, అయ్యా ఈసారి బీజేపీకే ఓటేస్తారు, గుర్తు లేకపోవచ్చు, పార్టీ పరమైన బీఫామ్ లేకపోవచ్చు, కానీ బీజేపీకే ప్రేమేందర్ రెడ్డి గారికి ఓటేస్తామని భావన జనం.
అసెంబ్లీ ఎన్నికలు వేరు. అసెంబ్లీ ఎన్నికల్లోనేమో మాకు కేసీఆర్ మీద కోపం ఉండే ఓట్లు వేసినాం, గెలిపించినాం. కానీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పటికీ బీజేపీకే ఢిల్లీలో మళ్ళీ మోడీ గారే ప్రధానమంత్రి కావాలని చెప్పి ఓట్లు వేసినాం. ఇలా పట్టభద్రులకు కూడా ఇదే బీజేపీకి ఓటేస్తున్నాం. కారణం ఏంటంటే మా సమస్యల ప్రస్తావన శాసన మండలిలో చేయాలంటే అధికార పార్టీ చేయదు, బీఆర్ఎస్ పార్టీ రిలవెంట్గా కాదు. ఇవాళ భారతీయ జనతా పార్టీ అయితే చేస్తాను. మాట చెప్పాలంటే ప్రభుత్వ ఉద్యోగులు తృప్తిగా లేరు, నిరుద్యోగులు తృప్తిగా లేరు, ప్రైవేట్ కాలేజీల్లో స్కూళ్ళలో పనిచేసిన టీచర్లు తృప్తిగా లేరు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు ఎవ్వరు తృప్తిగా లేరు. అందువల్ల మీకే ఓటేస్తాం. ప్రేమేందర్ రెడ్డి గారు మాత్రమే కాదు, మీలాంటి వాళ్ళు మా పక్షాన ఉండి మా సమస్యల కోసం కొట్లాడిన చరిత్ర ఉంది కాబట్టి మీ మీద కూడా నమ్మకంతో ఓటేస్తామని చెప్తున్నారు. నేను ఈ 3 జిల్లాల పట్టభద్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. గత 24 ఏళ్ళుగా ఎక్కడ టెంట్ వేసినా, ఎక్కడ సమస్యల మీద పోరాడినా ఆ పోరాటంలో వాళ్ళ గొంతుకకు గొంతుకైన వాళ్ళ మేమే కాబట్టి మా మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది కాబట్టి ఈ ఓటు అలంకారం కోసం కాదు, డాబు దర్పం కోసం కాదు, ఒక పార్టీ కీర్తి అపకీర్తి కాదు. ఈ ఓటు తప్పకుండా ఇన్ని వర్గాల సమస్యల ప్రస్తావన శాసన మండలిలో చేయడం, బయట ఈ సమస్య మీద కొట్లాడగలిగే శక్తి కలిగి ఉండడం అది భారతీయ జనతా పార్టీకి మాత్రమే సాధ్యం. కాబట్టి మీరందరూ కూడా ఇవాళ ఆలోచనతోటి ఓటేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇవాళ ప్రేమేందర్ రెడ్డి గారి నంబర్ 1 పేరు ఉంది కాబట్టి 1వ నంబర్ మీద 1వ ఓటేసి గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.